ఈరోజు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథం వందవ సంకీర్తన రెండవ చరణం. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనకారుడు ప్రభునకు సమర్పిస్తున్నటువంటి స్తుతి అర్పణ కీర్తన ఇది. ప్రభు సన్నిధానంలో ఆయనను సేవించుటము, ఉత్సాహగానం చేయడము చేయాలి అని కీర్తనకారుని యొక్క ఉద్దేశమై ఉన్నది. సేవించుడి అనగా ఆయన కొరకు సేవ చేయుడి, ఆయనను అంగీకరించుడి, మనస్పూర్వకంగా ఆయన మార్గంలో నడువుడి అని. కనుక మనము దేవుని సేవ చేయటానికి, ఆయన పని చేయటానికి ఇష్టపడాలి అని కీర్తనకారుడు యొక్క ఉద్దేశం. ఆయన సేవ చేయడం అంటే చాలామంది మందిరంలో వాక్యం చెప్పడమే సేవ చేయడం అనుకుంటారు. లేకపోతే మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలను శుభ్రం చేయడం, మందిరమును శుభ్రం చేయడము ఇది సేవ అని అనుకుంటారు. చాలామందికి అర్థం కావటం లేదు సేవ అంటే చావు అని. మరలా చెప్తున్నాను, సేవ అంటే చావు. ఒక మనిషి సేవ చేయాలి దేవుని కొరకు అని అంటే చావుకు తెగించి సేవ చేయాలి. సుఖంగా ఉంటుందని, మంచి మంచి ఆహార పదార్థాలు దొరుకుతాయని, పది మంది గౌరవిస్తారని, చక్కగా బండిలో కారుల్లో తిరగచ్చు, అందరూ కూడా చక్కగా గౌరవిస్తారు అనే ఈ ఆలోచనలన్నీ పూర్తి వ్యతిరేకమైనవి. ఎందుకనంటే దేవుని సేవ చేయాలి అని అంటే సావుకు నిర్ణయించుకొని సేవకు రావాలి. అలాగే ఎవరైతే పరిపూర్ణమైన త్యాగంతో ముందుకొస్తారో వారు దేవుని కొరకు బ్రతకగలరు, కొద్దిమందిని బ్రతికించగలరు. ఈ రోజున మీ విశ్వాస జీవితాన్ని బలపరుచుకుంటూ ఆయన సన్నిధిలో మరింత ముందుకు సాగుట కొరకై మనము దేవుని సేవ చేద్దాం, ఆయనను సేవిద్దాం, పరిపూర్ణంగా ఆయనను హృదయంలోనికి ఆహ్వానిద్దాం.
అపోస్తులైన పౌలు గారు రోమపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో ఇలాగ రాస్తారు. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మరియు మీ అవయవములను దుర్నీ దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించుకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మీరు మీకున్న అవయములు దుర్నీతి వలన పాపమునకు అప్ప అప్పగించబడకుండా నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పగించుకొనుట ఎంతో ప్రాముఖ్యము అని పౌలు గారి ఉద్దేశం. ఈరోజు నీ శరీరమును అపవిత్రపరుచుకొని చెడ్డ కార్యాలలో మునిగిపోయేదానికంటే ఆ శరీర అవయవాలను పవిత్రపరుచుకొని నీ దేహమును దేవునికి ఇచ్చుట ద్వారా నీ దేహము శుద్ధవుతుంది, నీ జీవితము ఆయన పనిలో ముందుకు సాగుతుంది. మన జీవితంలో దేవునికి ఇవ్వగలిగిన ప్రాధాన్యత గనక ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఎంతో ధన్యత పొందుకోగలుగుతాం. అందుకనే పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో పౌలు గారు రోమపత్రికలో చెప్తున్నారు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. శరీరమును దేవునికి సజీవంగా సమర్పించుకొని దేవుని కొరకు బ్రతకడం దేవుని సేవ. నీ శరీరమునేమో లోకానికి అప్పగిస్తావు, శరీర ఇచ్చలకి అప్పగిస్తావు, లోక సంబంధమైన వాటిని సంపాదించటానికి అప్పగిస్తావు, కోరికలను తీర్చుకోవటానికి అప్పగిస్తావు. కానీ నీ శరీరమును దేవునికి అప్పగిస్తున్నావా? నీ దేహముతో దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? నీ దేహములో దేవునికి స్థానాన్ని ఇచ్చేవా? నీ దేహము ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా?
ఇష్టం వచ్చినట్లుగా నీ శరీరమును లోక సంబంధమైన వాటి కొరకే వాడి వినియోగించి పాడు చేసేస్తున్నావు. పరిశుద్ధంగా బ్రతకాలనే దేవుని నిర్ణయాన్ని, దేవుని ఆలోచనను పూర్తి వ్యతిరేకంగా బ్రతుకుతున్నావు. నీ దేహము దేవునికి ఆలయమని నువ్వు ఇంకా గ్రహించలేకపోతున్నావా అని ప్రభు చెప్తారు. కనుక దేహము దేవునికి ఆలయము గనుక నీ దేహముతో దేవుని ఘనపరచుచు పాపయుక్తమైన పరిస్థితుల్లో నుంచి బయటపడి దేవుని సేవ చేయడం ఎంత ధన్యత. అలాగున నీ జీవితాన్ని ప్రభుకి అప్పగి అప్పగించుకొనుట ద్వారా ఒక అద్భుతమైన సంతోషాన్ని నీ జీవితంలో నీవు పొందుతావు. కనుక నీ దేహమును దేవునికి అప్పగించుకొనుట ద్వారా నీతి సమాధానమును, పరిశుద్ధాత్మ యందలి ఆనందమును నువ్వు పొందుకోగలుగుతావు. నీ యొక్క దేహమును దేవునికి సజీవ యాగముగా అప్పగించుకోవాలని క్రీస్తు పేరిట మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఎప్పుడైతే మీరు అట్టి విధంగా ఉంటారో దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క ఆనందము మిమ్మలను తప్పక సమాధానము చేత నింపుతుంది. కనుక దేవుని సేవ చేయటానికి మీ హృదయములను సంసిద్ధపరచుకోగలిగితే, ఆయన సేవలో మీ దేహమును వినియోగించగలిగితే దేహము మహిమగా మార్చబడుతుంది. ఆయనకు నీ దేహం వలన మహిమ కలుగుతుంది. ఉత్సాహముతో ఆయన సేవ చేస్తూ ఉండాలట. ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రావాలి. ఈ రోజున దేవుని సన్నిధికి బాధతో వస్తున్నావా, సంతోషం చేత వస్తూ ఉన్నావా? హిజ్కియా దేవుని మందిరానికి రావాలని దేశమంతా సాటించి, మీరు మందిరానికి రండి, మనం పండగ ఆచరించబోతున్నాము అని చెప్పి దేశమంతా సాటించగా కొద్దిమంది హిజ్కియాకి ఏం పని పాటు లేనట్టుంది, లేనిపోని పండుగలని ఏర్పాటు చేస్తున్నాడు, అయినా యెరూషలేముకి ఎవడు వెళ్తాడు, ఎందుకు వెళ్ళాలి అని చెప్పి ఆ చాటింపు వేసేటువంటి వారిని హేళన చేశారట. ఎఫ్రాయిం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బయలుదేరుతుంటే వారిని హేళన చేశారట. అయితే కొంతమంది కృంగిన మనసుతోనే దేవుని సన్నిధిలో ఉండటానికి ఇష్టపడి యెరూషలేముకు బయలుదేరారు. కృంగిపోయారు, బాధ కలిగి ఉన్నారు, వేదనతో ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చారు.
వచ్చిన తర్వాత అక్కడ పస్కాని ఏర్పాటు చేసినప్పుడు వారు కృంగిన హృదయంతోనే పస్కాను భుజించారు. పస్కా అనగా నేటి దినాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు బలిగా అర్పించబడినటువంటి పస్కా, ఆయన శరీరం ఆయన రొట్టెను స్వీకరించే సమయము, అదే ప్రభు బల్లాన్ని మనం మాట్లాడుతాం. కనుక వారు ప్రభు బల్లలో పాలు పొందుకోవడానికి హృదయ శుద్ధి లేదు, మనసు శుద్ధి లేదు, దేహ శుద్ధి కూడా లేదు. వారు జబ్బు చేసిన వారుగా మారిపోయారు. హిజ్కియా ప్రార్థన చేయగా దేవుడు వారిని స్వస్థపరిచాడట. అంత మాత్రమే కాదు, ఏడు దినాలు అక్కడ పండగ ఆచరించగా అద్భుతమైన ఆనందం కలిగింది. మరి ఏడు దినాలు పండగ ఆచరణ పెంచారు. అద్భుతంగా దేవుని సన్నిధిలో వారు ఆనందించగలిగారు. వేదనతో దుఃఖంతో వచ్చారు. అయితే దేవుని సన్నిధికి వచ్చి ఆయన యొక్క బలలో పాలు పొందుకొని స్వస్థత పొంది ఆనందంతో తిరిగి వెళ్ళారు. యెరూషలేము ప్రాంత వాసులందరూ కూడా వార్త వినబడినప్పుడు ఎంతో సంతోషించారట. ఇరుగు పొరుగు ఉన్న ప్రాంతాల వారు కూడా ఆ విషయం తెలిసిపోయిందట. దేవుని సన్నిధికి ఒకవేళ నువ్వు వేదనతో దుఃఖముతో వచ్చినను నీ దుఃఖమునంతా తీసివేసి, నీ వేదనంతా తీసివేసి నిన్ను ఆనందంతో పంపించగలిగిన దేవుడు మన దేవుడు. నీ వేదన, దుఃఖము, కన్నీళ్లు, సమస్యలు, శోధన, ఇరుకులు, ఇబ్బందులు, ఇక్కట్లు, అప్పులు, వేదన ఏదైతే నిన్ను పట్టి పీడిస్తుందో వాటన్నిటి నుంచి నిన్ను విడిపించే గొప్ప ధైర్యం చేత నింపి నిన్ను పంపిస్తాడు. అందుకే ఉత్సాహగానం చేయించు ఆయన సన్నిధికి రమ్మన్న ఉద్దేశం ఏంటి అని అంటే, బాధలు పోతాయి, వేదనలు పోతాయి, కష్టాలు పోతాయి, రోగాలు పోతాయి, అప్పులు పోతాయి, తెప్పలు పోతాయి, దేవుని సన్నిధికి వెళితే అని సంతోషముగా రమ్మని చెప్తున్నారు. మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు బాధగా వస్తున్నావా, సంతోషంగా వస్తున్నావా? ఒకవేళ బాధ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే సంతోషం చేత నువ్వు నింపబడి వెళతా. దేవుని సన్నిధికి వచ్చిన అనేక మంది జీవితాల్లో ఓచ చేయగలిగిన వారైతేనేమి, వీపి మీద కాయ ఉన్నవారైతేనేమి, రోగముల చేత నింపబడిన వారైతేనేమి, ఆయన సన్నిధికి వచ్చిన వారందరినీ బాగు చేశాడు ఆయన. వారు సంతోషముగా వెళ్ళిపోయారు. ఈరోజు దేవుని సన్నిధికి రా, ఆయన సన్నిధికి వెళ్ళు. ఆ రోజు బాగు చేసిన దేవుడు, ఆ రోజు క్షేమం ఇచ్చిన దేవుడు ఈరోజు తప్పక నీకు క్షేమం ఇస్తాడు. అయితే ఆయన సన్నిధిలో సేవ చేసేటువంటి మనసు కలిగి ఉండాలి. ఆయన మనసారా ఆరాధన చేయగలిగిన హృదయం నీకుంటే చాలు, నీవు సమాధానము క్షేమం చేత నింపబడి ఇంటికి పంపించబడతావు. అటు ధన్యత కృప ప్రభు వల్ల పొందుతూ ఆయన కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించుదువుగాక. ఆమేన్.